ఎన్నో ఏళ్ల ఉత్తరాంధ్ర వాసుల కల నెరవేరబోతోంది. ప్రత్యేకంగా రైల్వే జోన్గా ఏర్పడిన దక్షిణ కోస్తా రైల్వే జనరల్ మేనేజర్ కార్యాలయం కార్యకలాపాలకు సిద్ధమవుతోంది. విశాఖ సిరిపురం సమీపంలో V.M.R.D.A నిర్మించిన ది డెక్లో ఆరు ఏడు అంతస్తులోని సువిశాల స్థలంలో జీఎం కార్యాలయ కార్యక్రమాలకు అనుగుణంగా నిర్మాణాలకు మ్యాపింగ్ పూర్తి చేశారు. ఈ పనులు పూర్తయ్యాక కొద్ది రోజుల్లోనే దక్షిణ కోస్తా రైల్వే జోన్ జనరల్ మేనేజర్ ఇక్కడి నుంచే విధులు నిర్వహించనున్నారు. The deck కార్యాలయం నుంచి మరిన్ని విషయాల్ని మా ప్రతినిధి ఆదిత్య అందిస్తారు.
ఎన్నో ఏళ్లుగా ఉత్తరాంధ్ర వాసులు ఎదురు చూస్తున్నటువంటి కల సాకారం అవుతుంది. దక్షిణ కోస్తా రైల్వే కార్యకలాపాలు ప్రారంభిస్తోంది. అందులో భాగంగానే దక్షిణ కోస్తా రైల్వే జనరల్ మేనేజర్ కార్యాలయం సిద్ధమవుతోంది. ప్రస్తుతం మనం సిరిపురంలోని విశాఖ నగరాభివృద్ధి సంస్థ చెందినటువంటి the deck భవనంలో ఉన్నాం. ఈ భవనంలో మన వెనక కనిపిస్తోంది ఆరవ అంతస్తు, ఏడవ అంతస్తు. ఈ రెండు అంతస్తులు కూడా దక్షిణ కోస్తా రైల్వే జనరల్ మేనేజర్ కార్యాలయంగా మరికొద్ది రోజుల్లో రూపుదిద్దుకుంటున్నాయి. ఇప్పటికే అధికారులు ఈ భవనాన్ని మొత్తం పరిశీలించారు. రానున్న రోజుల్లో అన్ని విభాగాలకి తగ్గట్టుగా క్యాబిన్ల నిర్మాణం చేయడం కోసం ఒక మ్యాపింగ్ కూడా చేసుకున్నారు. జనరల్ మేనేజర్ కార్యాలయము, జనరల్ మేనేజర్ వారి క్యాబిన్తో పాటు ఇతర అధికారులు, ఇతర శాఖల కార్యదర్శులు, ఉన్నతాధికారులు, అలాగే వివిధ విభాగాల నుంచి కూడా అధికారులు ఇక్కడికి వస్తారు కాబట్టి, అలాగే వచ్చేటువంటి ప్రజానీకం కావచ్చు, అధికారులు కావచ్చు, వారందరూ ఉండడానికి వేచి ఉండే గదుల దగ్గర నుంచి సమావేశాలు నిర్వహించుకోవడానికి కాన్ఫరెన్స్ హాల్ నిర్మాణం చేపట్టడం కోసం మ్యాపింగ్ పూర్తయింది. ఇప్పటికే విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ ప్రకటించారు. కొద్ది రోజుల్లోనే దక్షిణ కోస్తా రైల్వే జనరల్ మేనేజర్ కార్యాలయంగా V.M.R.D.A the డెక్లోని ఆరు, ఏడు ఈ రెండు అంతస్తులు కూడా కార్యకలాపాలు ప్రారంభిస్తారు. లోపల మొత్తం ఆ భవనం లోపల మొత్తం పద్నాలుగు వేల చదరపడుగుల విస్తీర్ణం ఉంది. ఈ పద్నాలుగు వేల చదరపడుగుల విస్తీర్ణంలో కూడా వివిధ విభాగాలకు చెందినటువంటి క్యాబిన్ల నిర్మాణం చేయడానికి మ్యాపింగ్ పూర్తి చేశారు. ప్రస్తుతం మనం V.M.R.D.A the deck ఆరవ అంతస్తులో ఉన్నాం. మనం చూడొచ్చు దక్షిణ కోస్తా రైల్వే జనరల్ మేనేజర్ కార్యాలయం, తాత్కాలిక కార్యాలయం ఇది. డిప్యూటీ హెచ్ఓడి స్టోర్, అలాగే స్టాఫ్ ఉండడం కోసం, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఉండడం కోసం కూడా ఏర్పాట్లు చేశారు. ఎక్కడెక్కడ ఏ ఏ క్యాబిన్లు నిర్మాణం చేయాలో అందుకు తగ్గట్టుగా ఇక్కడ ఒక రూట్ మ్యాప్ ప్రణాళికని సిద్ధం చేశారు. ఇప్పుడు మనం ఇక్కడున్న ప్రాంతం ఇది సిబ్బంది ఉండడం కోసం తయారు చేయడానికి, క్యాబిన్ తయారు చేయడానికి సిద్ధం చేశారు. అలాగే ఫైల్స్ పెట్టుకోవడానికి ఇంజనీరింగ్ విభాగం, అడ్మినిస్ట్రేటివ్ విభాగం, ఇతర అనుబంధ విభాగాలు. ఎందుకంటే దక్షిణ కోస్తా రైల్వే జోన్ సంబంధించి మొత్తం జోనల్ కార్యకలాపాలన్నీ కూడా ఇక్కడి నుంచే ప్రారంభమవుతాయి. ఇది మనం చూస్తున్నాం, ఇది ఇంజనీరింగ్ విభాగం, ఎలక్ట్రికల్ విభాగం, ఇతర అనుబంధ విభాగాలన్నిటికీ కూడా ఇంత పెద్ద కార్యాలయం నడుస్తున్నప్పుడు, దక్షిణ కోస్తా జనరల్ మేనేజర్ కార్యాలయం నడుస్తున్నప్పుడు వారికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు కావచ్చు, ఇతర అవసరాలకు సంబంధించినటువంటి ఒక క్యాబిన్ని ఇక్కడ నిర్మాణం చేస్తారు. కొద్ది రోజుల్లోనే ఇదంతా కూడా వాస్తవ రూపం వస్తుంది. చాలా వేగవంతంగా క్యాబిన్ల నిర్మాణం జరిగిన తర్వాత దక్షిణ కోస్తా రైల్వే జనరల్ మేనేజర్ ఇక్కడి నుంచే కార్యకలాపాలు ప్రారంభిస్తారు. ముఖ్యంగా సిరిపురం ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంతానికి సమీపంలో విఎంఆర్డిఏ the deck ఉంది. ఈ ప్రాంతం నుంచి ప్రస్తుతం ఉన్నటువంటి తూర్పు కోస్తా రైల్వే వాల్తేర్ రైల్వే డిఆర్ఎం కార్యాలయం కూడా సమీపంలోనే ఉంటుంది. తూర్పు కోస్తా రైల్వే నుంచి సంబంధించినటువంటి చాలా స్టేషన్లు, అనేక ఇతర కార్యకలాపాలకు సంబంధించినటువంటి అనేక సమీక్షలు జరగాల్సి ఉంటుంది, అనేక సమావేశాలు జరగాల్సి ఉంటుంది. ఈ సమావేశాలు, సమీక్షలు జరగడానికి అతి దగ్గరగా డీజీఎం ఉన్నటువంటి ఉన్న పరిస్థితి, అన్నిటికీ దగ్గరగా ఉన్న ప్రాంతం. ఇటు నుంచి సమీపంలోనే కేవలం ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనే కలెక్టర్ కార్యాలయం ఉంటుంది. మరోవైపు అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ఎందుకంటే నిరంతరం అధికారులతో సంప్రదింపులు ఉంటాయి. ఇటు కలెక్టర్లతో కావచ్చు, ఇతర అనుబంధ అధికారులతో కావచ్చు, కేంద్ర ప్రభుత్వ అధికారులతో కావచ్చు, ఇతర అధికారులతో సంప్రదింపులు చేయాలన్నా, ఏదైనా సమీక్షా సమావేశాలు నిర్వహించాలన్నా కూడా అన్నిటికీ దగ్గరగా ఉండేటువంటి కార్యాలయం ఈ విఎంఆర్డిఏ సంబంధించినటువంటి the deck. Camera person సురేష్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.